Welcome to Teja T V news.
Nizamabad జిల్లా ఇందల్వాయి మండలంలో పలు ప్రభుత్వ కార్యాలయాల్లో జిల్లా కలెక్టర్ వినయ్ మండలంలో మొత్తం ఎన్ని దరఖాస్తులు వచ్చాయని, అందులో నుండి ఎన్ని పరిష్కార దిశలో ఉన్నాయని తహసీల్దార్ వెంకట్రావుని కలెక్టర్ వినయ్ కృష్ణారెడ్డి అడిగి తెలుసుకున్నారు. అనంతరం రేషన్ షాప్ ని పరిశీలించి రేషన్ సరుకు ఏ విధంగా ప్రజలకు అందుతున్నాయి, రాబోయే మూడు నెలలకు సరిపడా బియ్యం ప్రతి ఒక్కరికి అందిస్తున్నారా లేదా అని డీలర్ గంగాధర్ ను అడిగి తెలుసుకున్నారు. తప్పకుండా రేషన్ షాప్ డీలర్ బోర్డు ఏర్పాటు చేయాలని, ప్రతి ఒక్క లబ్ధిదారునికి బియ్యం అందేలా కృషి చేయాలని, ఎలాంటి పొరపాట్లకు తావు లేకుండా ఒకేసారి మూడు నెలల బియ్యం ప్రతి సభ్యునికి అందే విధంగా చూడాలని కలెక్టర్ ఆదేశించారు. ఇందల్వాయి గ్రామంలో సొసైటీ గోదాంని ఆకస్మికంగా తనిఖీ చేసి ఫర్టిలైజర్ రైతులకు సరిపడా స్టాక్ ఉందా మండల వ్యవసాయ అధికారి శ్రీకాంత్ ను కలెక్టర్ అడిగి తెలుసుకున్నారు. ఎట్టి పరిస్థితుల్లో సొసైటీ గోదాంలో పెరుగు బస్తాలు నిల్వ ఉంచుకోవాలని, ఎవరైనా ఎక్కువ మొత్తంలో ఎరువులు తీసుకుని బ్లాక్ చేసినట్లయితే వారిపైన కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని, ప్రతి ఒక్కరికి సకాలంలో ఎరువు బస్తాలు అందే విధంగా కృషి చేయాలని సొసైటీ అధికారులను అలాగే అగ్రికల్చర్ అధికారులను కలెక్టర్ ఆదేశించారు. సిబ్బందితో ఎందుకు ఆసుపత్రి ఇలా ఉందని ప్రశ్నించారు. చాలాసార్లు గ్రామ అధికారులకు ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లడం జరిగిందని, ఎవరు కూడా నిధులు మంజూరు చేయకపోవడంతో వర్షాలు పడుతున్న సమయంలో చాలా ఇబ్బందులు పడుతూ పశువులకు చికిత్స చేయడం జరుగుతుందని పశు వైద్యాధికారులు కలెక్టర్కు తెలపడంతో వెంటనే కలెక్టర్ స్పందించి కలెక్టర్ నిధుల నుండి రెండు లక్షల రూపాయలు తక్షణమే సాయం కింద మంజూరు చేస్తానని, వాటితో పైకప్పు రేకు షెడ్డు వేసుకోవాల్సిందిగా కలెక్టర్ వినయ్ కృష్ణారెడ్డి సిబ్బందికి తెలిపారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ వెంకట్రావు, డిప్యూటీ తహసీల్దార్ శైలజ, ఆర్ఐ మోహన్, అగ్రికల్చర్ అధికారి శ్రీకాంత్, పశు వైద్యాధికారి రాజు, సొసైటీ అధికారులు రవి, శ్రీకాంత్, రెవెన్యూ సిబ్బంది ఉప్పల్, వై రాజేందర్, లోకాని బాలనారాయణ, గ్రామస్తులు పాల్గొన్నారు.
ఎక్కడున్నారు? మంగళవారం ఉన్నారు ఇక్కడ గోడౌన్, ఫర్టిలైజర్ గోడౌన్ దగ్గర రండి, కలెక్టర్ గారు వచ్చారు.
దీన్ని సబ్ సెంటర్ ఎనిమల్ హస్బెండరీ అంటారు సార్. Sub centre.
మెయిన్ది ఎక్కడ?
మెయిన్ మనకు కొత్త మండలం సార్, ఇక్కడ మనకు లేదు.
సో పాత మండలానికి sub centre.
Dharmaram sub centre sir.
Okay.
Dharmaram doctor దీనికి incharge sir, P S doctor incharge sir ఈ మండలం.
ఏం చేయొచ్చు ఇది నీట్గా చేయాలంటే? బిల్డింగ్ దీన్ని రిపేర్ చేసేటట్టయితే లేదు.